हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నీ వచ్చి నాకు తిండో లేదు పో. బా ఆకలైతా, ఏం కూర వండిందిరా? బా ఇలా చికెన్ అయితే సూపర్ ఉంటుందిరా. బా మా చెల్లె నాకు కొంచెం చికెన్ వండి తట్టున్నది. ఆకలి అవుతుంది. ఏం కూర? దొండకాయ. చల్, నాకు చికెన్ కావాలి.
చికెనా? మమ్మీ బావి కాడ పోతే ఏదో పాపం అని మా అన్న తింటాడని దొండకాయ కూర వండితే నువ్వు చికెన్ కావాలంటానా? నువ్వు తింటే తిని, లేకుంటే లేదు.
చికెన్ బిర్యానీ తిని రాబోతున్నా, నా పేరు అడుగు.
నువ్వు చికెన్ తిను, ఏమన్నా తిను పో, నాకేంది.
చూడు ఇవాళ బిర్యానీ తిని రాబోతా చూడు రాదు. అవ్వ బిర్యానీ తినకపోతే నన్ను అడుగు చూడు ఇవాళ.
మంచి కస్టమర్ రావాలి దేవుడా, ఇలా సతాయించేటోడు అసలే రావద్దు దేవుడా, తలకాయ తినేటోడు అసలే రావద్దు దేవుడా, మంచి కస్టమర్ రావాలి.
ఏ బాబు బిర్యానీ తెపో. అరే ఏమైందిరా బాబు, సింగిల్ తెపో.
ఏంటిదన్నా పిలిచి గులుక్కుంటాను?
రే నేనేం గులుగుతాను రా, సింగిల్ బిర్యానీ రా అంటే గులుగుతానా అంటావు, సింగిల్ బిర్యానీ తెపో. రే నీకే రా పో.
ఏంటిది మంచినీళ్ళు కావాలా అన్న? తెత్తావు.
ఏమన్నా నాకెందుకు రా నీళ్ళు, బిర్యానీ తేపోరా, ఫ్యాన్ రా ఉడకపోతావు చస్తానా.
ఫ్యామిలీ ప్యాకా? ఒక్క నువ్వు ఫ్యామిలీ ప్యాక్ తింటావా అన్న? ఒక్క నువ్వు ఫ్యామిలీ ప్యాక్ తింటావా అన్న?
నాకు ఫ్యామిలీ ప్యాక్ ఏందిరా నాయన? ఓ సింగిల్ దేరా, సింగిల్ they పో. ఏ ఆ ఫ్యాన్ అయిపో.
మళ్ళా ఫ్యామిలీ ప్యాక్ అంటున్నావు ఏందన్నా? ఇప్పుడే వద్దన్నావు, సింగిల్ అన్నావు అన్న.
రే సింగిల్ పో, నువ్వు సింగిల్ పో. గా ఫ్యాన్ అయ్యిరా, ఉడకపోతాంది నీ గా ఫ్యాన్ అయ్యిరా.
ఏందన్నా ఒకసారి ఫ్యామిలీ ప్యాక్ అంటావు, ఒకసారి సింగిల్ అంటావు, అసలు నువ్వు ఏదని చెప్పానా? నువ్వు ముందు చెప్పు. నువ్వు చెప్పిన తర్వాత నేను పోతా. ఏందన్నా ఒకసారి ఫ్యామిలీ ప్యాక్ అంటావు, ఒకసారి సింగిల్ అంటావు, అసలు నువ్వు ఏదని చెప్పానా? నువ్వు ముందు చెప్పు. నువ్వు చెప్పిన తర్వాత నేను పోతా. ఊకే అటంటావు ఇటంటావు, ఊకే ఎవడు పోతారా చెప్పు.
రే సింగిల్ లేరా నీ, ఆ సింగిల్ దేపో, ఉడకపోతాంది గా ఫ్యాన్ అయ్యిరా అంటే.
అరే నీ అమ్మ ఏం చేయాలన్నా? ఒకసారి ఫ్యామిలీ ప్యాక్ అంటావు, సింగిల్ అంటే నేను ఎక్కడి నుంచి చేరాలా? రెండు తినా ఫ్యామిలీ ప్యాక్ సింగిల్ రెండు పట్టుకొని వస్తా. రెండు తినా ఫ్యామిలీ ప్యాక్ సింగిల్ రెండు పట్టుకొని వస్తా.
ఒకటి సింగిల్, ఒకటి ఒకటి.
మందు షాప్ ఓపెన్ చేసి లేదన్నా, మందు షాప్ ఓపెన్ చేసి లేదన్నా. ఒక్కటి మందు షాప్ లేదన్నా, ఓపెన్ చేసి లేదు. నాకు ఇయ్యరన్నా. మాటలు రావా అన్నా నీకు? మాటలు రావా అన్నా నీకు?
మీ ఓనర్ వీళ్ళు రే, మీ ఓనర్ వీళ్ళు రా రే.
నేను పోవద్దు అన్నట్టు వాడు వైన్సోరు రాని నన్ను.
వైన్స్ కాదురా, వైన్స్ కాదురా. నీకు దండం పెడతారా నాయన, నీకు దండం పెడతారా నాయన.
నమస్కారం అన్న. నమస్కారం అన్న. ఈ నేను తినిపియా నీకు, నేను నీకు తినిపిస్తా చి. ఈ నేను తినిపియా నీకు, నేను నీకు తినిపిస్తా చి. నేను నువ్వే తిను.
తినోడు కాదురా బాబు, నువ్వు నాకెందుకు తీపిస్తావు? నా ప్లేట్ ఎదురా, నా ప్లేట్ ఎదురా.
నేను తినిపియాలన్నా.
అరే ఎక్కడున్నది?
ఇదేందన్నా ఇది కూడు కాదనే.
ఏ ఎట్టు తింటా? ఏ ఎట్టు తింటా?
నువ్వు ఎట్టైనా తినన్నా, నువ్వు ఎట్టైనా తినన్నా.
అరే ఫ్యాన్ అయ్యిరా, ఫ్యాన్ ఫ్యాన్ అయ్యి.
ఊరికే ఫ్యామిలీ ప్యాక్ అంటున్నావు, సింగిల్ అంటున్నావు ఎందుకన్నా? ఊరికే ఫ్యామిలీ ప్యాక్ అంటున్నావు, సింగిల్ అంటున్నావు ఎందుకన్నా?
ఒరి అవ్వ, అది కాదురా, ఇలా పెట్టు. ఫ్యాన్ ఫ్యాన్
ఇంకో ఫ్యామిలీ ప్యాక్ తేనా? ఇంకో ఫ్యామిలీ ప్యాక్ తేనా?
పో పోరా పో.
తేనా? తెస్తా.
స్విచ్ ఏంటరా? స్విచ్ స్విచ్
ఇది చుచ్చు పోతావా?
రా.
చీని.
నేను వేయంటే వేయనా అన్న, ఫ్యానే కదా. నేను వేయంటే వేయనా అన్న, ఫ్యానే కదా. చెప్తే వేసేటోడిని.
ఏదో అన్న, సరే అన్న పో, ప్లేట్ ఇస్తే తింటా. కూర్చుంటావేంద్రా?
ఏంటిదా?
ప్లేట్ రా,
ఓ ప్లేట్ కావాలా అన్న? గదానికి ఎందుకు అన్న నేర్తాను తెస్తా.
ప్లేట్ బిర్యానీ కాదురా. అబ్బో నీ అమ్మ, వీడు సింగిల్ అన్నాడు, ఫ్యామిలీ అన్నాడు, దీనికి డబ్బులు కట్టాలి దానికన్నా నాకు మంచి బొక్కే పెట్టేట్టున్నాడు. సపరేట్గా సింగిల్ పార్సల్ అని కట్టుకొని ఇంటికి పోయి తింటా.
ఎవరు సార్ మీరు?
అన్న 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 ఇది పార్సల్ కట్టాను, ఇది పార్సల్ కట్టు.
అన్న ఏమైందన్నా?
అరే నాకు అర్జెంట్ పడినది రా బాయ్, కట్టు.
తింటా అని చెప్పినావు కన్నా,
అరే తిరుడు ఏం లేదు, అర్జెంట్ పడినది రా, దబ్బున కట్టాను ఆయన, కట్టు కట్టు కట్టు, దబ్బున కట్టుపో, దబ్బున కట్టు. ఇరా బాబు ఇయ్యి.
ఏమైందన్నా? అదే అదే అన్న అన్న
కట్టుకో.
ఏమైందన్నా? ఏమైందను
ఈ మనిషిలా ఏం పెట్టారు రావాడు, గతలు సతాయించాడు రావాడు. ఏం మనిషి రా మీరు వచ్చి
సతాయిస్తాను. వీడు సతాయించడింది. బే బెబ్బే బెబ్బే బెబ్బే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బెబ్బే బెబ్బే బెబ్బే
బెబ్బే. ఓ అమ్మ, వీడు పొద్దుగాల వచ్చిండు కస్టమరు, ఇంకా సింగిల్ పార్సల్ వేయలేదా? ఇంకా సింగిల్ పార్సల్ వేయలేదా? ఓరిని బే బెబ్బే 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 బెబ్బే
బెబ్బే బెబ్బే
బెబ్బే బె బెబ్బే బె బె బె
బెబ్బే బె.
బె బె. ముందు కూర్చో. అరే ఇప్పుడు పైసలు కట్టకుండా పోతున్నాడు. బే పైసలు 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 దా.
ఆ ఆ ఏంటిది?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నీ వచ్చి నాకు తిండో లేదు పో. అబ్బా అండి. బిర్యానీ నాకు టైమింగ్ ఏం కూర ఉన్నది? చీని అవని వాడు సౌండ్ ఉన్నాడు, వాడు ఇట్లా చేసిండు, ఇది పొద్దున లొల్లి పెట్టుకునేది. బిర్యానీ తెచ్చుకొని మనశ్శాంతిగా తిద్దాం అనుకున్నా.
ఛీ. ఆ, రోడ్డు మీద అన్యాయంగా పడ్డా మొత్తం ఇజ్జాట ఎక్కువ వేసుకొని తినాల్సి వస్తుంది ఇక.
బాగా అయిందారా? పొద్దున నేను కూర ఉన్నప్పుడు తింటే అయిపోవు కదా, మన చికెన్ బిర్యానీ అది ఇది అనుకుంటా పోయినావు కదా, మంచి పని. పొద్దు నుంచి ఎండ పెట్టుకొని ఉన్నావు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఇప్పుడు మళ్ళా తింటాడు. మంచి పని, మంచి పని.
మళ్ళీ పోతా నేను.
పో, నువ్వైతే ఇదే కూర తింటాను కదా, నాకు ఫుల్ హ్యాపీ. బాగైంది, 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 బాగైంది.
ఈ గొప్పలు తిరుగుతాన్నది ఉన్నది. పొద్దున తినంటే తిన్నామనుకో కొత్తమా.